భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరియు అమెరికా అంతరిక్ష సంస్థ సంయుక్తంగా అభివృద్ధి చేసిన అత్యంత ప్రతిష్టాత్మక నిసార్ శాటిలైట్ లాంచ్కు సన్నద్ధమవుతోంది. ఈ శాటిలైట్ జూలై 30న ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి ప్రయాణమయ్యే అవకాశం ఉంది. దీని అభివృద్ధి ఖర్చు సుమారు 13,000 కోట్లు కాగా ఇది కేవలం రెండు దేశాలకే కాదు, మొత్తం భూమికి మేలు చేసే మిషన్గా నిలవనుంది. అసలు నిసార్ అంటే ఏంటో తెలుసుకుందాం. నిసార్ అనగా nasa ISRO synthetic aperture radar. ఇది రెండు రకాల రాడర్లతో పనిచేసే ప్రపంచపు మొట్టమొదటి శాటిలైట్. nasa అందించే ఎల్ బ్యాండ్ రాడర్ ఇది భూమిపై ఉన్న లోతైన గడ్డలు, అడవులు, మంచు వంటివి అధ్యయనం చేస్తుంది. ఇస్రో అందించే ఎస్ బ్యాండ్ రాడర్ ఇది భూమిపై ఉన్న పంటల పరిస్థితి, నేలపై సంభవించే మార్పులు, ఉపరితల విశ్లేషణ చేస్తుంది. నిసార్ యొక్క ప్రత్యేకతలు చూద్దాం. శాటిలైట్ బరువు 2392 కిలోగ్రాములు. ప్రయోగ వాహనం ఇస్రో GSLV F-16. కక్ష ఎత్తు 743 కిలోమీటర్లు. ప్రతి 12 రోజులకు భూమి మొత్తం స్కాన్ చేస్తుంది. దినము, రాత్రి, వర్షాకాలము పనిచేస్తుంది. 5 నుంచి 10 మీటర్ల రిజల్యూషన్తో 242 కిలోమీటర్ల విస్తీర్ణం కవర్ చేయగలదు. భూకంపాలు, గడ్డలు కరిగిపోవడం, భూమి కుంగడం వంటి మార్పులను గుర్తించగలదు. ఈ డ్యూయల్ రాడర్లలో అత్యాధునిక సాంకేతికత దాగుంది. నిసార్లో 12 మీటర్ల పొడవు గల మెష్ యాంటెన్నా మరియు అధునాతన డ్యూయల్ రాడర్ వ్యవస్థలున్నాయి. ఇది 1 కిలోమీటర్ స్థాయిలో జరిగే మార్పుల్ని కూడా ఖచ్చితంగా గుర్తించగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇప్పటివరకు నిర్మించిన భూ పరిశీలన ఉపగ్రహాలలో ఇది అత్యంత ఖరీదైంది. ఈ ప్రాజెక్టులో ఇస్రో 788 కోట్లు ఖర్చు చేస్తోంది. దీని ద్వారా పొందే ప్రయోజనాలు దీన్ని మించిపోతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నిసార్ ద్వారా పొందే ప్రయోజనాలను చూస్తే భూకంపాలు, వర్షాల ముందస్తు హెచ్చరికలు, వ్యవసాయ ప్రణాళికకు అవసరమైన నేల, తడి, పంట స్థితిపై సమగ్ర సమాచారం, మంచు కొండలు కరిగిపోవడం, తడి ప్రాంతాల మార్పులపై గమనిక, ప్రకృతి విపత్తుల సమయంలో సహాయక చర్యలకు కీలక సమాచారం, వాతావరణ పరిశోధనల్లో సహకారం. నిసార్ సేకరించే డేటా ప్రపంచవ్యాప్తంగా ఉచితంగా అందుబాటులో ఉంటుంది. ఇది భారత శాస్త్రీయ రంగానికి గ్లోబల్ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ శాటిలైట్ మిషన్ మానవతా దృష్టితో రూపొందించబడింది కావడం విశేషం. ఈ ప్రయోగం ద్వైపాక్షిక స్పేస్ సహకారంతో ఓ మైలురాయిగా నిలిచింది. ఇది వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తుల అంచనా, పర్యావరణ పరిరక్షణలో ఒక గేమ్ చేంజర్గా మారే అవకాశం ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.